అందరికీ అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మా ఊర్లో బోనాల పండుగ జరుగుతుంది. మొన్న జరిగింది ఏంటక్క అంటారా? మొన్న జరిగింది కూడా బోనాలే. అవి ముత్యాలమ్మ తల్లికి చేసిన బోనాలు, ఇవి మారమ్మ తల్లికి చేసే బోనాలు. బోనం అయితే వండింది అత్తమ్మ. బోనం చేసేటప్పుడు మాట్లాడకూడదంట, అసలు ఏమీ తినకుండా బోనం వండాలి మనం. అత్తమ్మ అయితే బోనం వండేసింది. ఇంకా బోనం రెడీ ఉంది. మనం కూడా పోయి డెకరేషన్ చేస్తే పని అయిపోద్ది. మనం కూడా తినలేదు ఇంకా. ఆ టైం 12 అవుతుంది. కన్నయ్యని పడుకోబెట్టి వానికి తినిపించి వాడిని పడుకోబెట్టి
ఇంకా బోనం అంతా పొదియాలి. పసుపు నూనె కలిపి చుట్టూ రాసి అమ్మవారి రూపం వేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఇప్పుడు బోనం చేస్తున్నా, అంటే బోనం పొదిస్తున్నా. ఇది అయిపోయేసరికి వాడు లేస్తాడేమో.
అది ఎలా వస్తుందో నాకు తెలీదు, బట్ అమ్మవారి రూపం వేయాలి అని అనుకుంటున్నా.
నాకైతే బోనం రెడీ చేయడానికే, అంటే పొదించడానికే మ్యాక్సిమం 1 అవర్ పట్టింది.
ట్రై చేద్దాము. పండగలు వస్తే మాత్రం పని త్వరగా కంప్లీట్ అవ్వదు అసలు, చికాకు.
ఇంకా చాలా టైం తీసుకున్నాను.
కన్నయ్యని పడుకోబెట్టి వానికి ఫుడ్ తినిపించి స్నానం చేపించి వాడిని పడుకోబెట్టేసిన.
అమ్మవారి రూపం వేయాలనిపించింది ఎందుకో ఈసారి. చాలా ఇంట్రెస్ట్గా హ్యాపీగా చేసిన.
ఇక్కడ వచ్చింది మా చిన్న కొడుకు లోకి తన పేరు.
అమ్మవారి ఫేస్ అయితే నేను అనుకున్నట్టు వచ్చింది. ఒకసారి మీరు కూడా లుక్ వేసండి.
ఇంకా నేనైతే ఫేస్ అమ్మవారి రూపం డ్రాయింగ్ చేస్తున్నాను.
ఫస్ట్ టైం నా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మవారి రూపం వేయడానికే నాకు 1 అవర్ పట్టింది.
ఇక్కడ వచ్చింది మా చిన్న వాళ్ళ కొడుకు లోకి తన పేరు.
ఎవరు నమ్మరు అసలు. 1 అవర్ పట్టింది. కానీ నాకు చాలా ఇష్టము.
తనకి చాలా సిగ్గు.
కన్నయ్య పడుకోవడము, అత్తయ్య చూసుకోవడం అంతా వాళ్ళే చూసుకున్నారు.
ఇప్పుడిప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. నాకు పెళ్ళైన 3 ఇయర్స్కి తను నాతో కాంటాక్టే మాట్లాడుతున్నాడు.
ఇంకా బోనం
వాళ్ళ అమ్మ కూచి మొత్తం. ఇంకా నేనైతే అమ్మవారి రూపం ట్రై చేస్తున్నా. చాలా అంటే చాలా కష్టం అవుతుంది.
ఇక్కడేమో అమ్మవారికి ఐబ్రో పైకి చేద్దామంటే కిందికి అయిపోయింది. అది నాకు అస్సలు నచ్చలేదు. నేనేంటంటే ఏదైనా చేసేటప్పుడు అది మంచిగా క్లియర్గా వస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను రెడీ అయినా సరే నేను అనుకున్నదంతా అనుకున్నట్టుగా కరెక్ట్ వస్తేనే నేను సాటిస్ఫాక్షన్ అవుతా, లేకపోతే అప్సెట్, ఇక మూడ్ అప్సెట్ అయిపోతుంది. అట్లా అమ్మవారి ఐబ్రో సరిగ్గా రాలేదని మళ్ళీ తుడిపి మళ్ళీ వేస్తున్నాను. మీరు కూడా అంతే కదా, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా క్లియర్గా రాకపోతే నాలాగే చేస్తూ ఉంటారు చాలామంది, అంతే అనుకుంటా. ఇక్కడ నా కెమెరా సెట్ చేయమని అడుగుతున్నాను. సో అందుకని మా ఆడపడుచు పట్టుకుంది, కెమెరా సెట్ చేస్తుంది. అమ్మవారి ఫేస్ టైం పట్టేలాగా ఉంది, అందుకని చెప్పేసి నేను పక్కన పసుపు నూనె రుద్దిన కదా, అది ఆరిపోతుంది, బొట్లు అంటుకోవని చెప్పేసి మళ్ళీ పెడుతున్నా. పెట్టిన తర్వాత అమ్మవారి రూపం వేద్దాము అని చెప్పేసి బొట్లు పెడుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతే మా బోనాలు ఎలా జరిగాయో మీకు కూడా తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంకా మీకు కూడా ఇష్టమా నాలాగా బోనం పుదియడం చేయడం అనేది. ఇక్కడ అమ్మవారి కళ్ళు అయితే వేసిన, అవి క్లియర్గా వచ్చాయో రాలేదో ఒకసారి మీకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నోసు, లిప్స్ అన్నీ చేశాను, కానీ ఆరిపోతుంది పసుపు నూనె, అందుకని చెప్పి ఫస్ట్ బొట్లు పూదించుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అబ్బా ఇట్లా చేయడము, బతుకమ్మ చేయడము, అందుకని చెప్పి చేస్తున్నాను.
చాలా టైం పట్టేలా ఉంది. నాకు అన్నయ్య లేస్తాడేమోనన్న భయమే ఎక్కువ ఉంది నాకు. ఫస్ట్ అయితే నేను కుంకుమ పెట్టుకుంటూ వచ్చిన, తర్వాత పసుపు, రెండు ఒకసారి పెడితే అంత చేతిలో బాగుండదు. నాకు అన్నయ్య ఆడుకుంటుండు, లేచిండు, అలా నానమ్మతో ఆడుకుంటుండు. అమ్మవారికి లిప్స్కి రెడ్గా పెడుతున్నాను. అమ్మవారికి బొట్టు మాత్రం బాగా వచ్చింది. అలాగే ఐబ్రోస్ నాకు తెలిసినంత వరకు ఓకే. ఒకటి పోయిందని చెప్పాను కదా, అది కూడా సెట్ చేసుకున్నా. అలాగే అమ్మవారికి లిప్స్కి కూడా కుంకుమతో పెడుతున్నా. ఫస్ట్ తిలకంతో పెట్టాను, బట్ అస్సలు కుదరలేదు. ఇంకా లేట్ అవుతుందేమోనని చెప్పేసి ఇక అన్నయ్య లేచిండు కదా ఏడుస్తాడు మిల్కీకి అని చెప్పి ఇక కుంకుమతో పెట్టేస్తున్నాను. అమ్మవారి రూపం అయితే నేను అనుకున్నట్టుగా వచ్చింది. నేను సాటిస్ఫాక్షన్, హ్యాపీ అనిపించింది. ఐస్ కానీ, ఐబ్రోస్ కానీ, బొట్టు అయినా, లిప్స్ అయినా, ముక్కు పుడకైనా, ముక్కైనా, బోనం మొత్తం మెరుపులు వేసేసిన. నేను అనుకున్నట్టు వచ్చింది, సాటిస్ఫాక్షన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి బోనము. ఇక్కడేమో నేను మెరుపులు చల్లుకుంటున్నాను. మన బోనం చీకట్లో దగదగా మెరవాలి కదా, అమ్మవారి రూపం కూడా కనిపించాలని చెప్పేసి నేను మెరుపులు చల్లుతున్నాను. అలా అయితే లుక్ వైజ్ బాగుంటుంది. సో మా అత్త కన్నయ్యని పడుకోబెడుతుంది, మా ఆడపడుచుని ఏదో తెమ్మని చెప్తే తీసుకురావడానికి వెళ్ళింది. బోనం అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. అలాగే దానిపైన బెల్లం శాఖ పోసేది చిన్న కుండ ఉంటుంది కదా గురిగి, దాన్ని కూడా పొదియాలి. అలాగే పైన పెట్టే దీపం కూడా పొదియాలి. అగో మా ఆడపడుచు ఏమో చెప్తుంది మీ అందరికీ, ఇంకా అయిపోవట్లేదు, లేట్ అవుతుంది, మీరు కూడా చేయండి, రండి రండి అంటుంది. సో కూడా వీడియోస్ చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. సో ఇక్కడైతే గురిగి కూడా పూజ చేస్తున్నాను. ఎంత స్పీడ్గా తీసుకుంటే అంత మంచిది. మనకి ఇక్కడ ఆకలి దంచేస్తుంది, తినాలి. ఇప్పటికే టైం 2:30 అవుతుంది.
దానికైతే బోనం కంప్లీట్ చేసేసిన. పైన గురిగిలో అత్తయ్య బెల్లం శాఖ పోసింది. ఆ గురిగిలో బెల్లం శాఖ పోస్తారు, కింద బోనం పెడతారు, పైన దీపం పెడతారు. అలా మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. అత్తయ్య దేవుని రూమ్లో పెట్టేసి వస్తుంది బోనాన్ని. నవ్వుతుంది, వీడియో తీస్తున్నావు అని చెప్పేసి. ఇంకా 3 అవుతుంది, ఫుడ్ తినాలి. ఫుడ్ కూడా తినేసిన, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడేమో ఇంకా రెడీ అవ్వాలి. బోనాలు 4:30 5 కల్లా రెడీ అవుతాయి అని అన్నారు అత్తమ్మ. సో 6 కల్లా రెడీ అయిపోవాలని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోతున్నాను. మనం లేట్ అవుతుంది కదా, నాకు శారీ కట్టడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా జడేసుకొని రెడీ అయ్యి ఇవన్నీ చేసేసరికి 5 అయింది. ఇంకా బోనాలు అయితే 6 అట్లా వచ్చినాయి. అత్తయ్య ఉండమంటే పోతుంది, కెమెరాకి హాయ్ చెప్పమంటే చెప్తుంది అన్నట్టు. నా నెక్లెస్ కొంచెం ఇబ్బంది పెట్టింది. నెక్లెస్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు టిక్లీ పెట్టుకోవాల్సిందే. ఫేస్కి మనం ఒక fair and lovely BB cream తప్ప ఏం వాడము. సో లిప్స్కి లిప్ బాము అండ్ లిప్స్టిక్. ఆ లిప్స్టిక్ అయితే నా ఇంటర్ నుంచి వాడుతున్నా, అదైతే అయిపోయేదే లేదు.
అన్నయ్య ఏమో నువ్వు బాగా మేకప్ వేస్తావు అని అంటాడు. అసలు నేను మేకప్ వేయను. ఇప్పుడు చూసారు కదా, natural, only eyebrow pencil, lip balm, lipstick అంతే, ఏమి వాడను. దానికే లుక్ వస్తుంది. వాడేమో మేకప్ వేస్తావు అంటాడు. అసలు నా దగ్గర మేకప్ ఐటమ్సే లేవు, ఒక్కటి కూడా ఉండదు. మీరు నా దగ్గర చూస్తే కాంపాక్ట్ పౌడర్ కూడా ఉండదు. BB cream, Fair and Lovely అంతే, ఈ రెండే ఉంటాయి. ఐబ్రో పెన్సిల్, లిప్స్టిక్ ఇవి వాడితేనే మనకి న్యాచురల్ గ్లో వచ్చేస్తుంది అని నేను అనుకుంటాను. ఇంకంతే, రెడీ అయిపోయాను, కంప్లీట్ అయిపోయాను. అక్కడ బోనాలు వచ్చేస్తున్నాయి.
అయిపోయింది, డప్పుల సప్పుడు వస్తుంది, వెళ్ళాలి.
6 అయింది, వెళ్ళాలి ఇప్పుడు.
మన రెడీ అయ్యేసరికి 4:30 అయింది.
ఫుడ్ తినేసి మనకి పాలు ఇచ్చేసి రెడీ అయిపోయాను.
ఇంకా బోనం ఎత్తుకుంటున్నాను నేను.
ఇంకో బోనం ఎత్తుకుంటున్నా.
అత్తయ్య బోనం ఎత్తుతుంది మాకు.
మనకి పాలు ఇచ్చేసరికి బోనాలు కూడా వచ్చేసినాయి.
మా గుళ్ళో బోనం చేసి పెట్టినాం కదా, ఇక బోనం ఫైనల్ లుక్ ఇట్లా వచ్చింది.
మళ్ళీ ఏడుస్తాడు కదా, మనం వీడియోస్ తీసుకోవాలి, అవన్నీ చేయాలని చెప్పేసి రెడీ అయిపోయి వీడియోలు తీసుకొని మనకి పాలు ఇచ్చేసి బోనం ఎత్తుకుంటున్నా.
తీసుకెళ్ళాలి బోనాన్ని.
బోనాన్ని అమ్మవారి ఫేస్ ముందు వచ్చేలాగా పెట్టమని చెప్తున్నాను అత్తయ్యకి. ఫేస్ ఇట్లా ముందు పెడుతుంది, ఎందుకంటే అది వెనుకకుంటే ఏం లాభం, ముందు ఉండాలి, క్యూట్గా ఉంటుంది. డప్పులు వచ్చేసినాయి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను. అక్కడ ఇంటి ముందు ఆయన డప్పు కొడుతున్నాడు. బోనం అయితే కంప్లీట్, ఇంకా తీసుకెళ్ళడం ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇక్కడ అత్తయ్య నీళ్ళారపోస్తుంది బోనానికి. అక్కడ బోనంకి ఏమైందో తెలియదు కానీ ఆయిల్ పడినట్టుంది, అమ్మవారి లిప్స్ కింద నూనె గారింది. బట్ ఓకేలే, ఏదో చిన్న మిస్టేక్ అయితేనే అలా అవుతుంది, బట్ ఏం కాదులేండి. ఇక్కడేమో నేను మా ఇంటి వెనక ఒక బోనం ఉంది, దానికోసం వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ నేను వెళ్ళిపోతే అక్క ఒకతే అయిపోతుంది అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను ముందుకి. నాతో ఆ రోజు మా ఇంట్లో ఎవరు రాలేదు. ఇక్కడేమో అత్తయ్య బోనం చుట్టూ డబ్బులు తిప్పేసి వాళ్ళకి ఇస్తుంది అన్నట్టు, డప్పు కొట్టే వాళ్ళకి. నేను అత్తయ్యకి ఏదో చెప్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల మా ఇంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా రికార్డ్ చేసింది, వీడియో తీసింది మా ఫ్రెండ్సే. మా ఫ్రెండ్స్ నాతో వీడియో తీయమంటే బోనానికి రమ్మంటే రాలేదు. సో అక్కడ ఆయిల్ కారుతుందని చెప్పేసి అత్తయ్య సెట్ చేస్తున్నారు. ఇక్కడ బోనం ఓకే కదా, నో ప్రాబ్లమా అని అత్తయ్యని అడుగుతున్నాను. ఇక్కడ నా చైన్ నాకు అన్నయ్య తెంపేశాడు. ఇంకా ఉంది నా హోము, మీకు తెలుసు కదా. నాకు అది హోమ్ టూర్ చేద్దామంటే అస్సలు వీలవ్వట్లేదు. చేద్దాం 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 అనుకుంటూనే ఉన్నా, పోతూనే ఉన్నది. నాకు అన్నయ్యతో కుదరట్లేదు. ఇంకా బోనాలు నడుస్తున్నాయి, నేను కూడా నడుస్తున్నా వాటితో పాటు. వైట్ శారీస్ కట్టుకొని బోనం అస్సలు ఎత్తుకోవద్దు, ఇదో బాధ. కుంకుమలు పసుపులు అంటుతూ ఉంటాయి. ఇంటి పక్కన వాళ్ళందరూ వచ్చారు. ఇంకా నేను నా వెనక బోనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. ఇక్కడ ముందు బోనాలు పోతూనే ఉన్నాయి. మా అత్తయ్య వెళ్ళు, ఏం కాదు తనే వస్తుందని చెప్తే వెళ్ళిపోతున్నాను. నా అక్క వస్తూనే ఉంది వెనక కూడా, వాళ్ళ బాబు, అక్క వాళ్ళ బాబు, వాళ్ళ హస్బెండ్ అందరు వస్తూనే ఉన్నారు వెనక బోనం పట్టుకొని. నేను చూస్తున్నా. బోనాలు అయితే అయిపోయినాయి. ఇంకా బోనాలు అయిపోయేసరికి టైం పట్టింది. 7:30, 7, 8:30 కల్లా వచ్చినాం ఇంటికి.
బోనం మొత్తం అమ్మవారి ఫేస్ మీద అంతా ఆయిల్ పడింది వాళ్ళు తీసేటప్పుడు. మా గుళ్ళో అయితే పెట్టడానికి వచ్చిన మా ఇంట్లో. రండి రండి మీకు చూపిస్తాను. బోనం తీసారు అక్కడ, ఫుల్ స్వెట్. నా కన్నయ్య ఏడుపంట ఇంటికి వచ్చేసరికి వాడికి రాగానే మొత్తం డ్రెస్ చేంజ్ చేసి మిల్క్ ఇచ్చి వాడిని పడుకోబెట్టేశాను. అమ్మవారికి మొక్కుకున్నది ఏంటంటే నా కన్నయ్య మా కుటుంబం ఎప్పుడు ఇలాగే ఉండాలి సంతోషంగా, అలాగే నన్ను అభిమానించే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, అందరి లైఫ్స్ బాగుండాలి అని చెప్పేసి మొక్కుకున్నాను. మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలి నా మీద. సో మాకైతే బోనాలు ఇలా కంప్లీట్ అయిపోయినాయి ఫైనల్గా. సో బోనాలు అయితే సమర్పించేసినాం, అయిపోయింది. అబ్బా ఇప్పుడు కంప్లీట్ అయింది. సో ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకొని కన్నయ్యకి మిల్క్ ఇచ్చి పడుకోబెట్టేసి నేను తినాలి. నేను మా పెద్ద మామయ్య వాళ్ళు భోజనానికి ఇన్వైట్ చేస్తే తినడానికి అక్కడికి పోయినా. మా అక్క వాళ్ళందరూ కలిసి అక్కడే తిన్నాము. ఇగో మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు ఇది. తను మా చిన్న అక్క, చిన్న యారాలు కర్రీ వండుతుంది. ఇక్కడ మా పెద్దక్క, my cutie పాయ్. అక్కడ వెనుక మా ఆయన గారు అక్కడ దంచుతున్నారు నాన్ వెజ్. తను థమ్స్అప్ తాగుతున్నాడు అక్కడ. పక్కన మా పెద్ద బావ గారు హాయ్ చెప్పమంటే హాయ్ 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 సబ్స్క్రైబ్ అంటే వేసుకోండి అందరు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడేమో మా చిన్న బావ గారు వస్తున్నారు. హాయ్ చెప్పమంటే కెమెరాకి హాయ్ చెప్తున్నారు. నాటుకోడి కట్ చేసి అన్నీ కంప్లీట్ చేసిర్రు. కర్రీ వండుతుంది అక్క, ఇంకా తినాలి. అదిగో నాటుకోడి కర్రీ కంప్లీట్ అయింది. తినేసి వెళ్ళిపోవాలి, మళ్ళీ కన్నయ్య లేస్తాడేమో ఇబ్బంది అవుద్ది. కర్రీ వండేసింది అక్క, చిన్న అక్క వండింది కర్రీ. బోనాల వ్లాగ్ మీ అందరికి నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చేసేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్ బాయ్.